నమస్తే, welcome to ATV news Telugu. నేను గౌరీ. మే 13న ఏపీలో జరిగిన ఎన్నికలు సంచలనాన్ని సృష్టించబోతున్నాయి. సర్వే సంస్థలు వారి వారి అభిప్రాయాలను వెల్లడిస్తున్నాయి. అయితే ఇంతకీ ఎగ్జిట్ పోల్స్ ఏం చెబుతున్నాయి? ప్రామాణికాలను పాటిస్తూనే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయా? వీటిపై ఈరోజు చర్చించడానికి మనతో పాటు రాజకీయ విశ్లేషకులు అయిన తాడిశెట్టి పశుపతి రాజా గారు ఉన్నారు. వారితో మాట్లాడి అభిప్రాయాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి. సార్, గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎవరికి ఓటింగ్ శాతం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది?
ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల నాడి చూసినప్పుడు రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి. గతంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల సమస్య వేరు, ఇప్పుడున్నటువంటి నిరుద్యోగుల సమస్య వేరు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధికి సంక్షేమానికి ఈ రెండింటి మధ్యన జరుగుతున్నటువంటి పోటాపోటీ. జగన్ గారి ఆలోచన ఎలా ఉంది అంటే, అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి వారికి నా సంక్షేమ పథకాలు వెళ్ళినాయి అనేది ఒక భావన. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ముఖ్యం కాదు, ఇది ప్రధానంగా రాష్ట్రం యొక్క అభివృద్ధి ముఖ్యం అనేటువంటి ఈ రెండు అభిప్రాయాల మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికల పోటీ. అయితే మీరు కూడా ప్రధానంగా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏముంది అంటే, ప్రజల యొక్క నాడి కూడా వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ యొక్క సరళి కూడా మారుతుంటుంది. ఉదాహరణకు గతంలో తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఉదాహరణకు ఫీజు రియంబర్స్మెంట్ అనుకోండి, లేకపోతే ఆరోగ్యశ్రీ అనుకోండి, అటువంటి పెట్టిన కోణంలో ఎన్నో ప్రతి కుటుంబానికి కూడా అది లబ్ధి పొందినటువంటి సందర్భం కూడా ఉంది. కానీ ఆ తర్వాత మళ్ళీ వేరే రాష్ట్రం యొక్క భావజాలానికి ప్రాముఖ్యత ఇచ్చారు. అంటే ప్రజల యొక్క ఆలోచన విధానం ప్రజల యొక్క ప్రాముఖ్యత పరంగా కూడా ఆలోచించినప్పుడు రకరకాలుగా ఉంటుంది. ఉదాహరణకు మీరు తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే మొన్న ప్రతి సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో జరిగాయి. కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేని కారణంగా నిరుద్యోగ యువత, చదువుకున్న పిల్లలందరూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులైనటువంటి తల్లిదండ్రులను కూడా ప్రభావితం చేయగలిగి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే, గతంలో అభివృద్ధి ఏదైతే ఆలోచన ఉందో, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి చేశారు, ఆ అభివృద్ధి సంక్షేమం ముఖ్యము అనేటువంటి ఆలోచన ప్రజల్లో కొంత ఉంది. కాబట్టి ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని బట్టి ఆలోచిస్తే అప్పుడు 151 సీట్లు గెలిచారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు అన్ని సీట్లు గెలిచేటువంటి పరిస్థితులు అక్కడ కనిపించట్లేదు. కానీ మెజారిటీ ఆఫ్ the ఓట్లు అంటే ఎలక్షన్లో ఓటింగ్ శాతం ఎవరి దగ్గర ఉంటుంది? చదువురాని వాళ్ళు, గ్రామీణ ప్రాంతాలు, మహిళలు, వృద్ధులు, వీరు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి మెజారిటీ రాకపోయినా కూడా అధికారం వస్తుంది అనేటువంటి ఆలోచనతోని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఒక రకంగా ఉన్నారు. ఇంకో రకంగా ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఒక కూటమిలాగా తయారవ్వడం వల్ల మైనార్టీ వాళ్ళు కూడా, మైనార్టీ ఓట్లు కూడా దూరం అయ్యేటువంటి ఆలోచన తప్పకుండా ఉంది. కాబట్టి ఈ రెండు ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా ఉంటుందనేటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు చెప్పిన రిజల్ట్ ఏదైతే ఉంటుందో కొన్ని రాష్ట్రాల్లో మాత్రం వాళ్ళు చెప్పినట్లుగానే జరుగుతుంది. మరి కొన్ని రాష్ట్రాల్లో మాత్రం వాళ్ళు చెప్పిన దానికి భిన్నంగా జరుగుతుంది. గత ఎన్నికల్లో కూడా ఈ విధంగా జరిగింది. మరి అసలు సర్వే సంస్థల అంచనాలు ఎందుకు తారుమారవుతున్నాయి?
సర్వే సంస్థలు మనం కోట్లాది మంది రాష్ట్ర ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు చేసేటువంటి వేలాది మందితోనే చేస్తారు. అయితే ఒక ఒరవడి ఉంటుంది అనేటువంటి సైంటిఫిక్ మెథడాలజీని, మనుషుల యొక్క భావజాలాన్ని కూడా కొంత పరిగణలోకి తీసుకుంటారు వీళ్ళు రిజల్ట్ ఫైనలైజ్ చేసేటప్పుడు. సో అటువంటి క్రమంలో ఎన్నో దేశవ్యాప్తంగా జరిగినటువంటి సంస్థలలో, ఎన్నో రాష్ట్రాలలో, ఎన్నో లోక్సభ ఎన్నికలలో కూడా కొన్ని సందర్భాల్లో అంటే గెలిస్తే మేం చెప్పింది గెలిచినట్టు, ఓడిపోతే మాకు తెలియదు, ప్రజల యొక్క అభిప్రాయం మారిందని కూడా వాళ్ళు ఒక దాటవేసే కార్యక్రమం కూడా ఉంటుంది. సో ఎప్పుడు కూడా 100% ఎక్కడ కూడా చెప్పరు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటర్ల యొక్క నాడి ఎలా ఉంది అంటే గ్రామీణ ప్రాంతంలో కూడా కొన్ని ఒక్కొక్క 50 హౌస్ హోల్డ్కు 100 హౌస్ హోల్డ్కి ఒక వాలంటీర్స్ ఉండడం వల్ల చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ అధికార పార్టీకి ఎక్కడైనా చేరుతుందో, మా సంక్షేమ పథకాలు ఏదైనా పోతాయేమో అనేటువంటి ఆలోచనతో కూడా ఓటర్లు కూడా కొంచెం భయభ్రాంతులకు గురై వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా స్వచ్ఛందంగా చెప్పినట్లయితే నేను భావించట్లేదు. అయితే వాళ్ళ యొక్క అటువంటి విశ్వసనీయత ఎలా ఉంది అంటే కొన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని చేసేటువంటి కంపెనీస్ ఉంటాయి, కొన్ని చిన్న చిన్న కంపెనీస్ వాళ్ళు అంటే ఒక జిల్లా స్థాయిలోనో ఒక రాష్ట్ర స్థాయిలోనో కొద్దిపాటి ఎక్స్పీరియన్స్తో చేస్తుంటారు. ఆ ఎక్స్పీరియన్స్కు వాళ్ళకి ఏంటంటే సైంటిఫిక్ మెథడాలజీ యూజ్ చేయరు కాబట్టి కొంత క్వాలిటీ ఆఫ్ డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వకపోతే క్వాలిటీ ఆఫ్ వర్క్ కూడా రాదు. కాబట్టి ఆ క్రమంలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. అయితే ఇక్కడ మీరు ప్రధానంగా గమనించాలి, ఇప్పుడు మీరు ఏ పేపర్లోనైనా తీసుకోండి, ప్రింట్ మీడియా తీసుకోండి, ఎలక్ట్రానిక్ మీడియా తీసుకోండి, ఆ పార్టీలకు కొంత అనుబంధంగా కనిపిస్తుంటాయి. ఇది కూడా కొన్ని సర్వే సంస్థలు కూడా పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, లేకపోతే పార్టీలు డబ్బులు ఖర్చు పెట్టి సర్వే చేయించుకుంటారు కాబట్టి పీపుల్ యొక్క ప్రభావితం చేసేటువంటి విధంగా గెలుస్తుంది గెలుస్తుంది అంటే కొంతనైనా బ్యాలెన్స్ ఓటర్స్ షిఫ్ట్ అవుతారు అనేటువంటి ఆలోచనతో కూడా రియాలిటీ ఒకటి ఉన్నా బయట మాత్రం ఎక్స్పోజర్ ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా కూడా చెప్పే అవకాశాలు ఉంటాయి. ఇది చిన్న చిన్న కంపెనీస్తోని చిన్న చిన్న సంస్థలతో జరుగుతున్నటువంటి తప్పిదాల వల్ల మొత్తం మీద ఎగ్జిట్ పోలే తప్పు, ఎగ్జిట్ పోలు అది స్టాండర్డ్ ఉండదు అనేటువంటి అపవాదు ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి స్టాండర్డ్స్ లేనటువంటి కంపెనీస్ యొక్క సర్వేల్ని మీరు నమ్మొద్దని నేను తెలియజేస్తున్నాను.
అయితే సార్, కూటమికి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది, వైసీపీకి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది?
గతంలో 2019, 2014 ఎలక్షన్స్కు జరిగినప్పుడు చాలా వ్యత్యాసం ఉంది. అంటే ఇవాళ 151 సీట్లు వైఎస్ఆర్సీపీకి గత ఎన్నికల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇద్దరి మధ్యన ఎలా ఉంది అంటే కొద్ది 4 సీట్లు మెజారిటీతోనైనా అధికారం చేపట్టామా చేపట్టలేమా అనేటువంటిదే ఒక ప్రధాన అంశంలాగా అటు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఇటు కూటమి కానీ ఉన్నటువంటి పోరు, వాళ్ళ యొక్క ఆలోచన కూడా అదే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం అర్బన్ వాతావరణము అభివృద్ధి అనేటువంటి ఒక ఆకాంక్షతో కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకున్నటువంటి సందర్భంలో కూటమికి పెద్దగా మెజారిటీ అంటే గతంలో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీకి 150 వచ్చినాయి కదా, ఆ విధంగానైతే వచ్చే అవకాశం లేదు. బట్ బోటాబోటీగా ఒక 7 నుండి 10% ఓట్లతోని సీట్లతోని వాళ్ళు అధికారంలో చేపట్టే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
ఈసారి కుప్పంలో చంద్రబాబుకి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది? అసలు కుప్పం మీదే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి కాన్సన్ట్రేషన్ చేశారు, మరి చంద్రబాబు ఏమాత్రం మెజారిటీ దక్కించుకునే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో రకరకాల అభివృద్ధి చేసినటువంటి సంక్షేమ పథకాలు అందినా కూడా గతంలో వేరే రోజా గారు ఎన్నో లేకపోతే అటు ఈవెన్ కడప రాజశేఖర రెడ్డి గారు నియోజకవర్గం అయినటువంటి పార్లమెంట్లో కూడా అంటే గెలుపు ఓటములు మెజారిటీలను పెద్ద ప్రాతిపదికన తీసుకోరు. అంటే ఎందుకు అంటే అధిష్టానం యొక్క నాయకత్వాన్ని మనం ఓడగొట్టిస్తే అదొక చర్చ జరుగుతుంది అనేటువంటి క్రమం ఉంటుంది. అదేవిధంగా గతంలో కూడా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయనే ఓడిపోవడం వల్ల ఒక పెద్ద చర్చ జరిగింది. అంటే వీళ్ళు కూడా ఏంటి అంటే ఒక సైకలాజికల్ గేమ్ ఆడాలి, ఆయనను మానసికంగా తగ్గించాలి అనేటువంటి అది ప్రత్యర్థి రాజకీయం యొక్క నేపథ్యం, రాజకీయ నాయకులు చేసేటువంటి పార్టీ ప్రభుత్వాలు చేసేటువంటి క్రమంలో అది తప్పనలేం. కానీ ఏదేమైనప్పటికీ కూడా కుప్పంలో ఉన్నటువంటి పరిస్థితులు గతంలో కూడా ఆయన ఒక మోడల్ నియోజకవర్గంగా కూడా తీసుకున్నప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో అభివృద్ధి జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి అభిప్రాయాలు లేకపోతే గత ప్రభుత్వం ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మీరన్నట్టుగా ఫోకస్ చేశారు కాబట్టి ఇప్పుడు గతంలో ఉన్నదానికంటే తక్కువ మెజారిటీ వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నాను.
జగన్ ఎంతో కాన్ఫిడెన్స్గా గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తాము, అటు ఎమ్మెల్యే సీట్లు కానీ ఇటు ఎంపీ సీట్లు కానీ అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమయ్యా?
ఎప్పుడైనా రాజకీయ నాయకులు కానివ్వండి, రాజులు కానివ్వండి, యుద్ధంలో పోటీ చేస్తే, యుద్ధంలో కొట్లాడితే గెలిచేది ఒకరే. కానీ మేము గెలుస్తామనేటువంటి ఆత్మవిశ్వాసంతోనే ముందుకెళ్తారు. అప్పుడే వాళ్ళకున్నటువంటి సైన్యం కూడా వాళ్ళతో కలిసిపోతుంటుంది. అందుకే మీరు రేపు ఎలక్షన్ రిజల్ట్ రోజు కూడా మీరు 10 గంటలకు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, 12 గంటలకు చంద్రబాబు నాయుడు గారిని అడగండి, మేమే గెలుస్తామంటారు. గెలిచేది మాత్రం ఎవరు? ఒకరే. కానీ నాయకుల యొక్క అభిప్రాయము చివరి వరకు కూడా మేమే గెలుస్తామని అంటారు. సో దీన్ని మనం ప్రామాణికంగా తీసుకోలేము. తర్వాత చెప్తారు ప్రజల యొక్క అభిప్రాయం, ప్రజల యొక్క అభిప్రాయాన్ని మేము శిరసా వహిస్తాం అంటారు తప్ప అది జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో సందర్భాలలో మీటింగ్లలో 175 గెలుస్తామని అంటారు. మరి ఇది 175కు 175 గెలిచేటువంటి పరిస్థితి ఉందా? లేదు కదా. అయినా 175 గెలుస్తున్నాం అనేటువంటి ఒక సంకేతం కనుక ఇవ్వగలిగితే మన టార్గెట్ హైయెస్ట్ ఉన్నప్పుడు మనం కొంతనైనా తగ్గుతాం అనేటువంటిది. కానీ ఎవరికైనా అత్యాశ ఉండకూడదు. అది జగన్మోహన్ రెడ్డి గారికా లేకపోతే ఇంకో పార్టీకా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ 175కు 175 అనేది ఇంకా అది ఓన్లీ ప్రజలు వచ్చి ఓట్లేస్తే గెలిచే పరిస్థితి కాదు, ఇంకేదైనా టెక్నాలజీ యూజ్ చేస్తేనే గెలుస్తారు. సో అది అత్యాశకు ఉండడం అనేది కొంచెం ప్రజల యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు మెజారిటీ గతంలో వచ్చినటువంటి సీట్లు అయితే అంతకంటే తక్కువనే వస్తాయనేది మాత్రం చాలా ప్రస్ఫుటం. అది
సార్, గతంలో జరిగిన పల్నాడు గొడవ అంశం కానీ లేదా క్యాపిటల్ కానీ, ఏపీలో ముఖ్యంగా క్యాపిటల్ అనేది పెద్ద ఇష్యూగా ఉంది, అవి కానీ ఈ ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉంది అంటారా?
ఎప్పుడు ఏ సంస్థ పనిచేయాలన్నా ఒక అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా ముఖ్యం. ఇవాళ రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఇవాళ గత 10 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా కూడా రాజధాని ఎక్కడ అనేది వాళ్ళు తేల్చుకోలేనిది. అంటే రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఆ విషయంలో చాలా క్లారిటీ ఉన్నారు. ప్రధానంగా ఎడ్యుకేటర్స్. అంటే 10 సంవత్సరాలు ఒక గుండెకాయ లాంటి రాజధాని లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. అది గత ప్రభుత్వం మొదటి పర్యాయం చంద్రబాబు నాయుడు గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నంలో ఇద్దరు విఫలమయ్యారు. సో ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇక మీరు పల్నాడు విషయానికి వచ్చేటప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా రాయలసీమ అంటే రాయలసీమలో బాంబులు ఉంటాయి, కత్తులు ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి అనేది సహజం. అది ఇవాళ ఆ కల్చరు మనకు రాయలసీమలో కనిపించలేదు. పల్నాడులో ఉన్నటువంటి పరిస్థితులు వేరు. పల్నాడులో ఉన్నటువంటి వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి అత్యుత్సాహంతో చేస్తున్నటువంటిది దాన్ని రాజకీయ ప్రత్యర్థులు, రాజకీయ ప్రతిపక్ష పార్టీలు గోరంతను కొండంత చేయాలి, రాష్ట్రం యొక్క ప్రజలను మొత్తం ప్రభావితం చేయాలి, ఎమోషనల్ గేమ్ ఆడాలి అనేటువంటి ప్రక్రియ చేశారు. ఎందుకంటే వాస్తవానికి అక్కడ జరిగింది కొంత ఓకే అసంఘటితమైనటువంటి సన్నివేశము, కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యే చేయరాకుండా పని అతను చేశాడు. దాన్ని 1% అయితే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని 50%, 70% ఈ సోషల్ మీడియా వాళ్ళు కూడా, మీడియా సంస్థలు కూడా దాన్ని గోరంతను కొండంత చేసేసి అది కంటిన్యూ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే ఓకే రాష్ట్రంలో ఒక పెద్ద అలజడి జరుగుతుంది, ఒక రాజకీయ దుమారం ఉంది, ఒక రౌడీయిజమైనటువంటి పరిపాలన జరుగుతుంది అనేది చెప్పకనే చెప్పాలనేటువంటి ప్రయత్నంలో ప్రతిపక్ష పార్టీలు సక్సెస్ అయ్యారు ఆ విషయంలో.
పార్టీ ఏమో అభివృద్ధి అంటుంది, మరొక పార్టీ ఏమో సంక్షేమం అంటుంది. సో ఈ ఎన్నికలతో ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు? అభివృద్ధి కావాలనుకుంటున్నారా, సంక్షేమం కావాలనుకుంటున్నారా అనేది తేలిపోద్ది అంటారా?
తప్పకుండా అండి. ప్రజలు కూడా ఇవాళ 70 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి స్వతంత్ర భారతదేశంలో రాష్ట్రాలు అవతరించినప్పటికీ కూడా ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అందాల్సిన శాతం అందట్లేదు. అందుకే ఇవాళ 70 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ కూడా సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి అంటే అభివృద్ధి జరగలేదనే కదా. ఆ అభివృద్ధి కోణంలో సామాన్య మధ్యతరగతి, middle class, lower class people ఆశపడడం తప్పేం లేదు. కానీ అదేవిధంగా ప్రజలు ఎప్పుడు కూడా సంక్షేమమే ప్రధానంగా తీసుకునే పరిస్థితులు కూడా లేవు. అలా అని అభివృద్ధి ఉన్నదనుకోండి. ఇప్పుడు గతంలో మీరు కర్ణాటక రాష్ట్రం తీసుకోండి. కర్ణాటక రాష్ట్రం అభివృద్ధి చెందింది దక్షిణ భారతదేశంలో, కానీ ఇవాళ సంక్షేమ పథకాలకు అట్రాక్ట్ అయ్యారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకం, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు సంక్షేమం అన్నారు. అప్పుడు సంక్షేమం ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు మొన్నటికి కేసీఆర్ గారు సంక్షేమం అన్నారు, అభివృద్ధి అన్నారు, బ్యాలెన్స్ చేశారు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇక్కడ ప్రజలు ఓన్లీ ఒకవైపు మొగ్గు చూపారు. అంటే ఎందుకు నేను మీకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే ప్రజలు కూడా ఒక శాశ్వతమైనటువంటి ప్రాతిపదికన ఎన్నుకోవడం లేదు. ఓకే, ఈసారి మనకు సంక్షేమం వచ్చిందా, నెక్స్ట్ టైం అభివృద్ధి కావాలి కదా అంటారు. నెక్స్ట్ టైం అభివృద్ధి వచ్చిందా, మరి సంక్షేమం ఎవరు చూస్తారంటారు. సో వీళ్ళలో ఈ మార్కెటింగ్ మేనేజర్స్ ఎవరైతే పార్టీలకు ప్రాతినిధ్యం వహించేటువంటి ఈ ఒక నాయకత్వం ఉంటుంది చూడండి, పబ్లిక్ని ఎవరైతే వెళ్ళేసి ఈ మార్కెటింగ్ చేయగలుగుతున్నారో అందులో సఫలీకృతం అవుతున్నారు. అందులో ఈసారి కొంత జగన్ అనుకోండి, లేకపోతే పవన్ కళ్యాణ్ ఉండడం వల్ల యువతరం కూడా కొంచెం అంటే ఓట్ల రూపం మారకపోయినా ఒక చెప్పిన విషయాన్ని మాత్రం కొంతవరకు వాళ్ళు పాజిటివ్ తీసుకున్నారు. ఈ కోణంలో ఆలోచించినప్పుడు పక్క రాష్ట్రంతో కంపేర్ చేసుకుంటున్నప్పుడు మాత్రం సంక్షేమం కాదు, మనకు ఉద్యోగం వస్తేనే బాగుంటుంది కదా, అభివృద్ధి ఉంటేనే బాగుంటుంది కదా, డబ్బులు ఎక్కడి నుండి ఇస్తున్నారు, మా వాళ్ళు ఎవరు, ఏ నాయకుడు కూడా, ఏ ప్రభుత్వాలు కూడా మా జేబులో నుండి ఇవ్వట్లేదు కదా అనేటువంటి ఒక వ్యతిరేకత ఈ 6 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు అనేటువంటి పబ్లిసిటీ ప్రతిపక్ష పార్టీ బాగా ప్రజల్లోకి చొప్పించడం వల్ల అక్కడ కొంత సంక్షేమమే ప్రధానం కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ప్రధానం అనేటువంటి ఆకాంక్ష ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి ఈసారి ఈ రెండింటిని కూడా బేరీజ్ వేసుకొని ఓటర్లు నిర్ణయించే అవకాశం మాత్రం తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది.
ఈ ఎన్నికల్లో ఓటర్ నాడి ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా అసలు విజయావకాశాలు ఏ పార్టీకి ఎక్కువగా ఉన్నాయని మీరంటారు?
విజయావకాశాలు వన్ సైడ్ ఉంటాయని మాత్రం నేను అనుకోవట్లేదు. ఎవరికి అటు కూటమికి కానివ్వండి, లేకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి కానివ్వండి, అదే చెప్పాను నేను ఇంతకుముందు, మీకు ఒక 7 నుండి 12 నియోజకవర్గాల ప్రాతిపదికన ఇవాళ గెలుపు ఓటములు అనేది ఉంటుంది తప్ప ఎడ్జ్ మాత్రం only just it is in 10%, 5 to 10% శాసనసభ నియోజకవర్గాల ప్రాతిపదికన ఉంటుంది. అదేవిధంగా ఇవాళ ఏమంటున్నారంటే కౌరవులకు పాండవులకు మధ్య నడుస్తున్నటువంటి యుద్ధంలాగా ఇవాళ అభివర్ణిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎందుకు అంటే ఇవాళ అన్ని పార్టీలు కూటమి ఒకవైపు ఉంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉన్నారు. అంటే వాళ్ళందరూ ఎంత చేసినా కూడా నా ప్రజలు నా ఎంబడి ఉన్నారు అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం ఆయనలో కనిపిస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మనం వేచి చూడాలి. మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఈ బ్యాలెట్ బాక్సులు ఓపెన్ అయిన రోజు మాత్రమే అందరి జీవిత చరిత్ర, అందరి రాజకీయ చరిత్ర ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ఆలోచించినటువంటి అనాలిసిస్లో అభివృద్ధి, సంక్షేమం రెండు ప్రధానంగా రెండు ప్రాముఖ్యత ఆధారంగానే ఓటర్లు ఇవాళ వాళ్ళ విజయావకాశాలను తేల్చే పనిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ప్రాతిపదికన ఎన్నికల ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను.
అసలు ఎలక్షన్స్ జరిగిన తర్వాత ప్రీ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ రెండు చేస్తారు. కానీ ప్రీ పోల్స్కి ఎగ్జిట్ పోల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మరి సర్వే చేస్తే ఈ తేడా ఎందుకు వస్తుంది అంటారు?
ప్రధానంగా రాజకీయం అనే కోణంలో ఆలోచించినప్పుడు మూడు దఫాలుగా మార్పు జరుగుతుంటుంది. ఒకటి, పార్టీ యొక్క బలహీనతలు బలాలు ఆధారంగా ఉంటుంది. క్యాండిడేట్స్ అనౌన్స్ చేయకముందుకు ఒక తీరు ఉంటుంది, వచ్చిన తర్వాత ఒక తీరు ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా గత ఒక 4 దశాబ్దాల సరళిని తీసుకుంటే మీరు ఎప్పుడైనా ఒక లాస్ట్ 7 డేస్లోనే చేంజెస్ ఉంటుంది. ఎందుకు అంటే అప్పటికి హోరాహోరీ వీళ్ళ యొక్క డబ్బు అనుకోండి, మద్యం అనుకోండి, లేకపోతే నాయకుల యొక్క ఒరవడి అనుకోండి, ఈ ప్రాతిపదికన బ్యాలెన్స్ ఓటర్స్ ఎప్పుడైతే ఈ 36% ఉంటారో ఈ 36% ఓటర్సు ఎన్నికలకు దగ్గరలో వచ్చినప్పుడు వాళ్ళ ఒక మైండ్ సెట్ మారుతుంటుంది. అప్పటి వరకు చూద్దాంలే, మనం వేద్దాంలే, ఆలోచిద్దాంలే అనేటువంటి ధోరణి ఉంటుంది. కాబట్టి అప్పటికి ఉన్నటువంటి సరళి ఎలక్షన్లు దగ్గరకు వచ్చినప్పుడు ఎలక్షన్ రోజుకున్నటువంటి సరళి మారిపోతుంటుంది. ఇప్పుడు కుల సమీకరణలు కావచ్చు, లేకపోతే సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లాస్ట్కు ఉన్నటువంటి డబ్బు, అధికార యంత్రాంగం, ఇవన్నీ కలగలిపి పనిచేసేటువంటి క్రమంలో ఆ result, way of thinking, people mind set అనేది మారడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుందని. అందుకే రాజకీయ నాయకులు ఏమంటారంటే మీరు 60 రోజులు ఇచ్చినా 50 రోజులు ఇచ్చినా మీరు 6 రోజులలో ఏమి మనం పోల్ మేనేజ్మెంట్ చేశామా, ఎంతవరకు సఫలీకృతమయ్యామా అనేటువంటి ఆధారంగానే ఉంటుంది. కాబట్టి అందులోనే ఈ వ్యత్యాసం మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది.
ఏపీలో రిజల్ట్ ఎలా ఉండబోతుంది, పీపుల్ మైండ్ సెట్ ఎలా ఉంది అనేది చాలా చక్కగా విశ్లేషణ చేస్తారు. Thank you so much. Andhra Pradesh ఎన్నికల ఫలితాల్లో విజయం ఏ పార్టీకి దక్కపోతుంది ఇక మరి కాసేపట్లో తెలియనుంది. ఇది ఇవాల్టి ఎగ్జిట్ పోల్.